Nellore కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా జిల్లా స్థాయి అధికారులతో సమావేశమయ్యారు. జిల్లాకు వచ్చిన ఏకసభ్య కమిషన్ చైర్మన్కు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం జిల్లాలోని షెడ్యూల్డ్ కులాల సమగ్ర వివరాలతో కూడిన నివేదికను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కమిషన్కు వివరించారు. ఈ సందర్భంగా కమిషన్ ఉద్దేశాలను చైర్మన్ వివరిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్డ్ కులాలలో 59 సబ్ కాస్ట్ల వారున్నారని, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 45కు పైగా సబ్ కాస్టులకు చెందిన వారున్నారని తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అరవ మాలల పేరుతో కొందరు స్థిరపడి ఉన్నారని చెప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి one man commission chairman Rajiv Ranjan Mishra అర్జీలు స్వీకరించారు. కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ, కమిషన్ కోరిన విధంగా వివిధ శాఖలలోని షెడ్యూల్డ్ కులాల వివరాలతో కూడిన సమగ్ర నివేదిక అందజేయవలసిందిగా జిల్లా అధికారులకు సూచించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో joint collector Karthik, ASP Soujanya, DRO Uday Bhaskar, commission జిల్లా పర్యటన లైజనింగ్ అధికారి, AP MIP PD Srinivasulu, social welfare DD శోభారాణితో పాటు అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Nellore district SC subcaste wise, this is the composition, sir. This is the some slide showing the employees sub. Next.